తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Krishna updates. So మనకు ఇప్పుడే అందిన తాజా శుభవార్త, మనకైతే ఈ కొత్త పెన్షన్ డబ్బులు అయితే మనకు త్వరలోనే అమలు చేస్తామన్నట్లు మనకైతే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ కొత్త పెన్షన్ డబ్బులకు అప్లై చేసుకునేందుకు కూడా మనకైతే డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో మనకు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు గడిచినా కానీ మనకైతే ఇప్పటి వరకు ఈ పథకాన్ని అమల్లోకి తెస్తామని ఇంకా తేలేకపోవడంతో మనకైతే ఎంతోమంది ఆందోళన చెందడం అయితే జరిగింది. సో అటువంటి బాధ లేకుండా ఎప్పుడైతే మనకు ఈ స్కీమ్ అనేది త్వరలోనే ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవచ్చు మరియు ఈ పింఛన్ డబ్బులను అనేది మనకైతే త్వరలోనే పెంపు చేస్తామన్నట్లు మనకైతే ఏదైతే 2000 రూపాయలను 4006 రూపాయలు చేస్తూ మరియు 3000 రూపాయలను 6006 రూపాయలు ఈ కొత్త పింఛన్ల కింద అమరుస్తూ మనకైతే అతి త్వరగా అంటే అతి త్వరలోనే ఈ కొత్త పింఛన్ డబ్బులు స్కీమ్ అనేది మనకు మన ముందుకైతే తీసుకురావడం అయితే జరుగుతుంది. సో దీనిపైన మనకైతే చర్చలు అయితే ఇప్పటికైతే మన క్యాబినెట్ మీటింగ్లోనైతే జరుగుతున్నాయి. మనకైతే త్వరలోనే ఈ కొత్త పెన్షన్ డబ్బుల స్కీమ్ అనేది మనకైతే తీసుకురానున్నట్లు మనకైతే తెలుస్తుంది. సో ఇదైతే ఈ నెల చివరి వరకు ఏదైతే ఉందో అప్పటి వరకు అయితే మనకైతే ఈ స్కీమ్ ప్రారంభమయ్యే అవకాశంలోనైతే ఉందన్నట్లు మనకైతే తెలుస్తుంది. సో అదేవిధంగా ఇప్పటికైతే మనకు దివ్యాంగులకు ఏదైతే 4006 రూపాయలు పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. సో ఇతరులకు మాత్రం ఏదైతే 2000 రూపాయలే మాత్రమే 2016 రూపాయలు మాత్రమే పంపిణీ చేసుకుంటూ రావడం అయితే జరుగుతుంది. సో ఈ నేపథ్యంలోనైతే మనకు ఎవరెవరైతే ఈ పింఛన్ లబ్ధిదారులు ఉన్నారో వారు ఈ కొత్త పింఛన్లకు అర్హత కలిగి ఉన్నవారు ఉన్నారో, ఈ పింఛన్ డబ్బులకు అర్హత కలిగి ఉన్నవారు ప్రతి ఒక్కరూ ఇప్పటి వరకు అప్లై చేసుకొని వారు ఉన్నారో వారికైతే ఈ అప్లై చేసుకునేందుకు ఇప్పటికైతే మనకు అవకాశం ఉందన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ఇదైతే ఇప్పుడు మనకు రానున్న కొత్త అప్డేట్. మరి ఎవరెవరైతే ఇంకా ఈ డబ్బులకు అనేది అప్లై చేసుకోలేదో వారైతే ఈ కొత్త పింఛన్లకైతే అప్లై చేసుకుంటే వారికి అతి త్వరగానే మనకు ఈ స్కీమ్ ప్రారంభం అవుతుంది. వారికైతే ఈ కొత్త పింఛన్ డబ్బులు అనేవి త్వరగానే వస్తాయి. సో ఖచ్చితంగా ఇంకెవరెవరైతే చేసుకోలేదో వారైతే వెంటనే చేసుకోవాలన్నట్లు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేది చెప్పడం అయితే జరిగింది. సో ఇది ఇవాల్టి అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you.